హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను ఫ్రెండ్స్. అయితే ఈ వీడియో తొలి ఏకాదశి రోజు వీడియో ఫ్రెండ్స్. ఆ రోజైతే అప్లోడ్ చేయలేదు నేను, నాకైతే కుదరలేదు. ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆ రోజైతే మేము శనివారం ముందు రోజు గుడికి వెళ్ళాము పాండురంగ స్వామి టెంపుల్కి. మళ్ళీ ఆదివారం కదా పండగ తొలి ఏకాదశి, ఆ రోజు కూడా ఈవినింగ్ వెళ్ళాము. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్ గుడి గుడి దగ్గర అయితే స్వామి అమ్మవార్లు అలంకరణ అయితే ఎంత బాగుంది అసలు. నేనైతే ఆ పేలపిండి అవంతా ఏం చేయలేదు ఫ్రెండ్స్. మా అమ్మ అయితే చిన్నప్పుడు చేసేది బాగా, నాకు బాగా గుర్తుంది. ఎందుకు ఇటీవల కూడా చేసేది మా అమ్మ. నేనైతే బెల్లం పొంగల్ చేశాను. అదైతే అందరూ తింటారు కదా, స్వామి పేరు చెప్పుకొని మనం తినడమే కదా ఫ్రెండ్స్. ఇంకా ఎవరు తినని చేసి కూడా అక్కడే పెట్టేయడం ఎందుకని నేనైతే బెల్లం వేసి పొంగల్ చేశాను నైవేద్యానికి. మేమైతే గుడికి వచ్చేసాం ఫ్రెండ్స్. చాలా రష్గా ఉంది. రోడ్డుకి అవతల కారు ఆపితే ఆపాము. ఆడ నుంచి అయితే నేను రోడ్డు దాటుకొని వచ్చాము మేము. చూడండి ఎదురుగుండా గుడి. మా వారైతే వచ్చేస్తున్నారు గుడికి. అక్కడ నుంచి దగ్గరే కాబట్టి ఆయన షాప్కి అక్కడ నుంచి ఆల్రెడీ వెయిట్ చేస్తూ ఉన్నారు వచ్చి. మేమైతే వెళ్ళాము. వెళ్ళి ఇంకా గుడి అలంకరణ అంతా చూసి అక్కడ ప్రసాదం పెట్టారు. దేవుడికి దండం పెట్టుకొని ప్రసాదం తినేసి వచ్చేసాం ఫ్రెండ్స్. ప్రశాంతంగా ఉన్నింది, హ్యాపీగా మనసుకి ఎంతో హాయిగా ఉన్నింది. నేనైతే ఒక పాట పాడుకున్నాను ఫ్రెండ్స్, చూడండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఆ విష్ణుమూర్తి పాటే తొలి ఏకాదశి గురించి పాట. ఎలా ఉందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
తొలి ఏకాదశి పర్వదినం శ్రీరంగని సన్నిధి చేరుదము. తొలి ఏకాదశి పర్వదినం శ్రీరంగని సన్నిధి చేరుదము. పగలు రేయి ఉపవాసముతో పరమాత్ముని పూజించుదము. పగలు రేయి ఉపవాసముతో పరమాత్ముని పూజించుదము. తొలి ఏకాదశి పర్వదినం శ్రీరంగని సన్నిధి చేరుదము. ఎల్లరి నేలే చల్లని స్వామికి మేల్కొలుపులను పాడుదము. ఎల్లరి నేలే చల్లని స్వామికి మేల్కొలుపులను పాడుదము. మాధవుని మది కోవెల నిలుపుచు మధురాలాపన సలుపుదము. మాధవుని మది కోవెల నిలుపుచు మధురాలాపన సలుపుదము. తొలి ఏకాదశి పర్వదినం శ్రీరంగని సన్నిధి చేరుదము.
పగలు రేయి ఉపవాసముతో పరమాత్ముని పూజించుదము. తొలి ఏకాదశి పర్వదినం శ్రీరంగని సన్నిధి చేరుదము. శ్రీ మహావిష్ణువు శయనేకాదశి శ్రద్ధతో కీర్తన శ్రవణముతో. శ్రీ మహావిష్ణువు శయనేకాదశి శ్రద్ధతో కీర్తన శ్రవణముతో. మోదముతో అభివాదము చేయుచు మోదముతో అభివాదము చేయుచు మురళీలోలుని కొలిచెదము. తొలి ఏకాదశి పర్వదినం శ్రీరంగని సన్నిధి చేరుదము. పగలు రేయి ఉపవాసముతో పరమాత్ముని పూజించుదము. తొలి ఏకాదశి పర్వదినం శ్రీరంగని సన్నిధి చేరుదము. మురను వధించిన వనితను మెచ్చిన శ్రీహరి ఇచ్చిన వరఫలము. మురను వధించిన వనితను మెచ్చిన శ్రీహరి ఇచ్చిన వరఫలము. చాతుర్మాసము దీక్షను స్వాములు సంకల్పించే సమయమిదే. చాతుర్మాసము దీక్షను స్వాములు సంకల్పించే సమయమిదే. తొలి ఏకాదశి పర్వదినం శ్రీరంగని సన్నిధి చేరుదము. పగలూరే ఉపవాసముతో పరమాత్మని పూజించుదము. తొలి ఏకాదశి పర్వదినం శ్రీరంగని సన్నిధి చేరుదము. రుక్మాంగదుడు అంబరీసుల జన్మ తరించిన వ్రతము ఇదే. రుక్మాంగదుడు అంబరీసుల జన్మ తరించిన వ్రతము ఇదే. ఆయనారంభం నయనానందం భవతి మిరాహరం మోక్షప్రదం. ఆయనారంభం నయనానందం భవతి మిరహరం మోక్షప్రదం. తొలి ఏకాదశి పర్వదినం శ్రీరంగని సన్నిధి చేరుదము. పగలూరే ఉపవాసముతో పరమాత్ముని పూజించుదము. తొలి ఏకాదశి పర్వదినం శ్రీరంగని సన్నిధి చేరెదము.
రాజీవాక్షుని లీలలు పొగుడుచు భక్తిలో ఇతరము మరుచుదము. రాజీవాక్షుని లీలలు పొగుడుచు భక్తిలో ఇతరము మరుచుదము. తొలకరి వానల తొలి పండుగకు, తొలకరి వానల తొలి పండుగకు గీతాంజలి ఘటించునులే. తొలి ఏకాదశి పర్వదినం శ్రీ రంగని సన్నిధి చేరుదము. పగలూరే ఉపవాసముతో పరమాత్ముని పూజించుదము. తొలి ఏకాదశి పర్వదినం శ్రీరంగని సన్నిధి చేరుదము.
ఇంతసేపు నా వీడియో ఓపికగా చూసినందుకు, వినినందుకు ధన్యవాదాలు ఫ్రెండ్స్. జై శ్రీరామ్.